రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు కళ్యాణలక్ష్మి గార్డెన్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ సహకారంతో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. సుమారు 60కి పైగా కంపెనీలతో 1000 ఉద్యోగ అవకాశాలతో దాదాపుగా 8000 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్, కలెక్టర్ అనురాగ్ జయంతి, అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, అదనపు ఎస్పీ చంద్రయ్యతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డ్రగ్ రహిత జిల్లాగా మార్చడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, శాంతి భద్రతలు కాకుండా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం పోలీస్ శాఖ చేయడం అభినందనీయమని అన్నారు. యువత తమకు అందించిన అవకాశాలను అందిపుచ్చుకొని తమకు అనుకూలంగా మార్చుకొని ఉద్యోగాల్లో రాణించాలని అన్నారు. యువత ఖాళీగా ఉండకుండా తమ విద్యార్హతకు తగిన ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా వచ్చిన ఉద్యోగంలో ప్రతిభ కనబరచడం ద్వారా యువత అనుకున్న లక్ష్యాన్ని సాధించడం సులువు అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు చంద్రశేఖర్ రెడ్డి, నాగేంద్రాచారి, మురళీకృష్ణ, సిఐలు రఘుపతి, శ్రీనివాస్, వీరప్రసాద్, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, వివిధ కంపెనీల హెచ్ఆర్లు, నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ సిబ్బంది, యువత మరియు తదితరులు పాల్గొన్నారు.
సో మీరు అక్కడ ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని అప్పుడు కరీంనగర్, సిద్దిపేట్ ఆర్ సిరిసిల్ల, అప్పుడు మీరు క్వశ్చన్ చేయండి, సార్ నాకు అక్కడ వేకెన్సీ ఉంది కదా, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను వెళ్తాను. సో యాజ్ ఎ ఫ్రెషర్గా ఎక్కడ వచ్చినా పర్లేదు, జాబ్ మ్యాక్స్ తెలంగాణలో ఇస్తారు కాబట్టి ఎక్కడ ఇచ్చినా జాబ్ చేసుకోండి. ఓకే, అందరికీ all the best, thank you.
Good morning all.
So నన్ను కాంటాక్ట్ చేయాలంటే స్టాల్ నెంబర్ 11 నోట్ చేసుకోండి, stall number 11 and 35, Caliber HR Services stall number 11, Axis Bank stall number 35. Note చేసుకున్నారా?
కెనడా, సో ఎక్కడెక్కడ లొకేషన్లకు వెళ్ళి జాబ్ చేయాలంటే కూడా చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. మంచి రిక్రూట్మెంట్ తోటి ఉంటారో వాళ్ళని హైరింగ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరు కూడా.
ఇక్కడ నాకు తెలిసి అందరూ ఫ్రెషర్స్ అనుకుంటున్నా. So first of all, myself Ramesh. నేను Om Innovation Call Centers Private Limited నుంచి వచ్చాను. సో చేసిన అందరికీ ఆటోమేటిక్గా హైదరాబాద్లో చాలా కంపెనీస్ చేంజ్ అవ్వచ్చు, చేంజ్ అవ్వచ్చు, మీకు ఆపర్చునిటీ వస్తుంది. ఫస్ట్ స్టెప్ వాళ్ళు ఆ స్టాల్ కావచ్చు. మా దగ్గర ఆల్మోస్ట్ 50 నుంచి 60 వరకు ఆపర్చునిటీస్ ఉన్నాయి అవైలబిలిటీ. Okay, thank you so much.
So first of all, good morning everyone.
I thank police department for.
రావాల్సిందిగా కోరుతున్నాను. మరియు ఇప్పుడు ప్రభుత్వ విప్ గారికి, అడిషనల్ ఎస్పీ చంద్రయ్య సార్ గారిని బోకి అందజేయాల్సిందిగా కోరుతున్నాను. ఆలోచన మేరకు ఈరోజు ఇక్కడ అందరూ నిరుద్యోగ యువకులందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మరి
ఎవరైతే మా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి అధికారులందరితో, మా ఎస్పీ గారితో అందరితో ఒక ఫోటో సార్.
First of all, I congratulate Police Department for organizing such a good job mela and giving a positive, constructive message. So the whole ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది పునాది పడింది. దాంట్లో ఓన్లీ మెసేజింగ్ కాకుండా కన్స్ట్రక్టివ్గా యువకులకి మంచి జాబ్ ఆపర్చునిటీస్, రూరల్ ఏరియాలో ఉన్న యువకులకి, యువతులకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ జాబ్ మేళా చాలా గొప్ప ఉద్దేశం. అండ్ ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నందుకు పోలీస్ శాఖకి, ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు. అండ్ ఇది ఒక ఫౌండేషన్ లా ఉంటుంది. రేపు పొద్దున్న ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇంకా చేయడానికి this will always be an example. And I heartily congratulate the entire department and all the officials who have worked to make this success. దీనిలో పాల్గొంటున్న ఎన్జిఓ కూడా, నిరుద్యోగ నిర్మూలన ఆర్గనైజేషన్ కూడా, వారికి కూడా నా అభినందనలు దీన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు. సుమారు 73 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Registration, I'm told that more than 6,000 people have registered for this event. Numbers ఒకవైపు, ఇది ఇచ్చే మెసేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్కిల్లింగ్ మీద, ఎడ్యుకేషన్ మీద, అలానే రిక్రూట్మెంట్ మీద కూడా పెడుతున్న శ్రద్ధ అనేది అందరికీ తెలిసిన విషయం. ఇటీవలే మనం గ్రూప్ 1 కూడా నిర్వహించుకున్నాం. అలానే ఎస్సీ, బీసీ వీటి ద్వారా కూడా స్టడీ సర్కిల్స్, కోచింగ్ కూడా ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఇంపార్టెన్స్ స్కిల్లింగ్ కానీ జాబ్స్ కానీ అందరికీ తెలిసిన విషయమే. నిన్నటి నుంచి బడి బాట స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అన్ని స్కూల్స్ లో కూడా బేసిక్ అమ్యూనిటీస్ ఉండేలాగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా బేసిక్ అమ్యూనిటీస్ కూర్చుకుంటూ, అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి జాబ్ వరకు కంప్లీట్ స్పెక్ట్రమ్ ని రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసి యూత్ అందరూ కూడా డ్రగ్స్ కానీ ఇట్లాంటి వ్యసనాల దారిలో పడకుండా పాజిటివ్గా వారి లైఫ్ని ముందుకు ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆర్గనైజ్ చేసిన ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ, ఈ వేదిక మీద నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, and once again I congratulate the police department for organizing. Thank you.
మీరు ఆర్గనైజింగ్ it. అది ఏమంటే ఏంటి, దట్ ఇది మన కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్ లో జస్ట్ ఇది పెట్టడం జరిగింది. మన ఏం థీమ్ అయితే ఏంటి అంటే, మీకు ఒక జాబ్ వస్తుంది ఫస్ట్ చాలా మంది. నెక్స్ట్ ఏంటి అంటే, మన జిల్లాలో లేకపోతే ఇప్పుడు జనరల్ గా కూడా గాంజా అలవాటు పిల్లలు చాలా మంది ఉన్నారు. సో దాదాపు ఈ సంవత్సరం మనం దాదాపు 80 కేసెస్ రిజిస్టర్ చేసాము. సో దానికి దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ ఏమైనా దారి చూపించాలి. ఎవరెవరు పని లేకుండా ఉన్నారు, లేకపోతే వాళ్ళు జస్ట్ పని చేయవచ్చు, బట్ జస్ట్ ఇంట్లో కూర్చున్నారు. దానికి దృష్టిలో పెట్టుకొని మనం ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సో మీ అందరు ఇప్పుడు ఈ అవగాహన వాడుకోవాలి, మాక్సిమం బెస్ట్ ఇవ్వాలి. మనం కూడా ఈ యొక్క ఎన్జిఓతో కోఆర్డినేట్ చేశాము, నిరుద్యోగ నిర్వహణ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చారు. వాళ్ళ హైదరాబాద్ కంపెనీస్ సెటప్ చేశారు. దాదాపు 73 కంపెనీస్ ఇక్కడ వచ్చినాయి. దానిలో బీటెక్ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంఎస్సీ చేసిన వాళ్ళు, 10th pass, 12th pass, దాని ప్రకారం అన్ని కంపెనీస్ ఉన్నాయి. అతను జాబ్ ఎలా జస్ట్ అవగాహన ఇచ్చిన తర్వాత లోకల్ సిరిసిల్ల వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, షోరూమ్ వాళ్ళు వచ్చారు. మనకి కూడా అవకాశం కావాలి కదా, మనం కూడా స్టాల్ పెడతాం. సో వాళ్ళకి కూడా మనం అలౌ చేసాం. కరీంనగర్ నుండి కూడా కొంతమంది కంపెనీస్, రిలయన్స్ వాళ్ళు కూడా వచ్చారు. సో ఇప్పుడు మీరు అందరు ఈ అవగాహన, you please utilize it, give interviews, get selected. Next ఏంటి అంటే, కొంతమందికి జాబ్ హైదరాబాద్ వస్తుంది, కొంతమందికి కరీంనగర్ వస్తుంది. సో దీనిలో what I would suggest all of you, మీకు ఎక్కడ జాబ్ వస్తే ప్లీజ్ గో. మన అందరూ ఏముంటది అంటే, మనం జనరల్ గా టియర్ 2, టియర్ 3 టౌన్స్ లో, నేను కూడా టియర్ టౌన్ నుండి వచ్చాను. మనకి మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే, నేను నా టౌన్ వదలను, I will not leave my town, నేను అదే టౌన్ లో ఉంటాను, అదే అక్కడే బతుకుతాను, ఏమైనా పని ఉంటే, చిన్న పని ఉంటే అక్కడే ఉంటాను, నేను బయట పోను. మనం బయట పోకపోతే, వేరే స్టేట్, వేరే టౌన్ పోకపోతే మన పర్సనాలిటీ డెవలప్ కాదు. So take this job as personality development. మీకు ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుండి ఒక జాబ్ హైదరాబాద్ లో వచ్చేస్తుంది. Let's say మీకు 50,000, 20,000 ఎంతైనా ఏమైనా శాలరీ వస్తుంది. మీకు ఇప్పుడు తక్కువ అనిపించవచ్చు, అదే చాలా తక్కువ అది, నాకు నేను ఎక్కువ ఎలిజిబిలిటీ నాకు ఎక్కువ ఉంది. So please take it as stepping stone. ఇది తీసుకొని you go there, you start working. మళ్ళీ ఇంకా మీకు ఆపర్చునిటీ అప్పుడు దొరుకుతుంది. మీరు ఇంట్లో కూర్చొని నాకు స్టార్టింగ్ లో 1,50,000, 80,000 రావాలి అంటే అది కష్టం ఉంటుంది. యాజ్ అ ఫ్రెషర్ కూడా కష్టం ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా డైరెక్ట్ కంపెనీ వచ్చి అంత ఇస్తారా లేదా, I also not aware.
So please utilize this opportunity to the maximum. Give interviews in 2-3 companies. మీకు తర్వాత ఏమైనా ఇష్టం ఉంటే ప్లీజ్ జాయిన్ కాదు. దాని తర్వాత ఒకసారి జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ 15 డేస్లో రిటర్న్ కాకండి. For your future, for your development. మళ్ళీ 15 డేస్ నాకు ఇష్టం లేదు, మంచి ఫుడ్ లేదు, నా అమ్మ నాన్న ఇంట్లో మంచి ఫుడ్ పెట్టలేదు. Please do not think that. You try to adjust. Me పర్సనాలిటీలో నేను చెప్తున్నాను, your as a whole individual you will develop. మీకు చాలా చేంజెస్ మీ దాంట్లో కనిపిస్తుంది. So please utilize this opportunity. Thank you so much.
పాత్రికేయ మిత్రులు, జిల్లా నలుమూలల నుండి గత వారం రోజులుగా చూస్తూ ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా గౌరవ ఎస్పీ గారి సూచన మేరకు, ఆదేశాల మేరకు ఈనాటి మెగా జాబ్ మేళాలో ఆయా మండల పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులను గుర్తించి ఏ ఏ ఉద్యోగాల పట్ల ఆసక్తి ఉన్నారో వారందరికీ కూడా పేర్లు నమోదు చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి సంబంధిత ఎస్హెచ్ఓలు, ఆయా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు కానీ, సబ్ ఇన్స్పెక్టర్, డిఎస్పీ, అడిషనల్ ఎస్పీ గారు, ఇక్కడ చాలామంది ఎస్పీగా ఉన్నటువంటి మీ అంతర్గతంగా పనిచేసే మిత్రులు కూడా ఫోన్ చేస్తూ క్యాంపు విజయవంతం చేయాలి, రండి మీరు అని చెప్తున్నట్టుగా నాకు అనేక ప్రాంతాల నుంచి మా వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి వారికి ఎస్పీ గారికి కూడా ముందుగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందే ఎస్పీ గారు, కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ప్రధానంగా యువత సన్మార్గంలో నడవాలి, యువత క్రమశిక్షణతో ముందుకు సాగాలి, యువత పెడదారులు పట్టేటువంటి అంశాలు ఏమైనా ఉంటే వాటిని అరికట్టాలని ఒక లక్ష్యంతో ఈ తెలంగాణను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని గట్టిగా చర్య తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో బహుశా ఇదే జిల్లాలో గౌరవ ఎస్పీ గారు గంజాయికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైనా అడిక్ట్ అయితే కూడా వారికి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి సెంటర్ కూడా ప్రారంభం చేసుకొని, మరి అదే క్రమంలో ఉన్నత చదువులు చదువుకొని ఓవైపు ఉద్యోగాలు లేక, ఓవైపు వయసు పైబడుతున్న క్రమంలో ఇంట్లో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు చూసి ఏదో ఉద్యోగంలో చేరాలని చెప్పినటువంటి తపన పడుతున్నటువంటి యువతి యువకులకు ఒక మార్గాన్ని, ఒక మార్గ నిర్దేశాన్ని పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు ఆయా ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ యువతకు అండగా ఉండేటువంటి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ఎస్పీగా ఉన్నటువంటి పోలీస్ శాఖ అగ్నిమార్గం వారు కానీ ఇది కేవలం శాంతి భద్రతల కొరకే కాదు, మేము మా ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు యువత పడుతున్న కష్టాలను చూసాం. వారికి ఈ ప్రభుత్వానికి చేదోడు వాదుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మా వంతు సేవాభావంతో కూడా సామాజిక సేవలో, సాంఘిక సేవలో భాగంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేద్దామని చెప్పి ఇతర కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఆయా ఉద్యోగాలను కల్పన చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ జాబ్ మేళను ఏర్పాటు చేయడం అభినందనీయమైన మాట సందర్భంగా తెలియజేస్తూ, ఈ జాబ్ మేళ ద్వారా సుమారు 2000 మంది వరకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందని ఎస్పీ గారు చెప్తున్న సందర్భం ఉంది. దాన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులు వారు ఒక మాట అన్నారు ఇంతకుముందు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉద్యోగం రావాలనేటువంటి ఆలోచన మన దగ్గర చాలా మంది ఉంటున్నాం, దానివల్ల ఇబ్బంది కలుగుతుందని చెప్పిన మాట. కాబట్టి మనం ఎక్కడ ఉద్యోగం వచ్చినా ముందు ఆ ఉద్యోగం పట్టుకొని వెళ్తే ఒకటి తర్వాత ఒకటి మళ్ళీ ప్రమోషన్ లాగా దొరకడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా అనుభవం అనేది వస్తుంది, ఓ పని దొరుకుతుంది. దానివల్ల తల్లిదండ్రులు కూడా మా బిడ్డకు ఉద్యోగం వచ్చింది, అది 10,000 సాలరా, 12,000 సాలరా, 16,000 సాలరా ముందు పక్కన పెట్టి ముందుగా మనం ఖాళీగా ఉండేటువంటి వారికి ఒక చిన్న ఉద్యోగం ఒకటి దొరికిందని వెళ్తే పరిచయాలు పెరుగుతాయి, ఆయా కంపెనీలో ఉన్నటువంటి బాసులతో పరిచయాలు ఏర్పడతాయి, మన పనితనాన్ని మెచ్చుకొని ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీ ద్వారా ఎక్కడైనా ఖాళీ ఉంటే మీ స్నేహితులు కూడా కంపెనీలో ఉద్యోగాలు ఇప్పించుకోవడానికి కూడా మీ మార్గదర్శకులు కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో మీరందరూ కూడా ఈ రోజు ఎవరైతే క్యాంపులో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మేము ఉద్యోగాలకు సెలక్షన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీకు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా వెళ్ళి అందులో జాయిన్ కావాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, ఈ ప్రభుత్వం కూడా ఒకవైపు సామాజికంగా ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేస్తూ నిరుద్యోగ యువకులకు అండగా ఉండేటువంటి ఆర్గనైజేషన్ అనేకం ఉన్నాయి. ఈరోజు పోలీస్ శాఖ వారు ఆర్గనైజేషన్లో ముందున్నారు, ఈనాటి కార్యక్రమం వారు చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఎన్నికలకు ముందు చెప్పింది 2 లక్షల ఉద్యోగాలు ఈ డిసెంబర్లో మనం వేస్తామని చెప్పిన మాట. దానికి అనుగుణంగా ఇప్పటికే ఇంచుమించు 30,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నటివి భర్తీ చేయడం, అది ఏఎన్ఎం రంగం కానీ ఇతర ఏ అంశాలున్నా వాటి చేయడం జరిగింది. మెగా డిఎస్సిని కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి వచ్చిందంటే 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ డిఎస్సి ఎప్పుడు కూడా రాలేదు. ఇప్పుడు మెగా డిఎస్సిని కూడా మనం వేసుకోబోతున్నాం. బహుశా మొన్నటి రోజు కావచ్చు, గ్రూప్ 1 కూడా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా ఖర్చు దిట్టంగా మన పరీక్షలు కూడా రాసిన పరిస్థితుల్లో రాబో రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఏవి ఖాళీ ఉన్నా 2 లక్షల వరకు ఈ డిసెంబర్ లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి కల్పన రూపంలో అవకాశం ఉంది. ఆ వైపు కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎగ్జామ్ రాసి అందులో కూడా జాబ్ తీసుకోవడం కోసం ప్రయత్నం చేసుకున్నటువంటి క్రమంలో మీకు ఉద్యోగాలు చేపట్టిన సందర్భంగా నేను మీ అందరూ కూడా మనవి చేస్తూ, ఈ దేశానికి పట్టు కొమ్మలాగా ఈనాడు యువత మన దేశంలో యువత సంఖ్యను ఎక్కువ ఉన్నటువంటి క్రమంలో యువత అంతా కూడా మరి సన్మార్గంలో నడిచి ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడం కోసం మీరందరూ కూడా కంకణబద్ధులై ఉండే విధంగా ఉండాలని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈ యువత గ్రామ అభివృద్ధిలో కూడా కీలకమైన పాత్రలో మీరు ఉంటూ మీరు సామాజిక సేవలు, సాంఘిక సేవలు కూడా మీరు రాణించాలని చెప్పిన సందర్భంగా నా వైపు నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆయా గ్రామాల్లో ఉద్యోగాలు పొందలేనటువంటి వారి గురించి కూడా గౌరవ కలెక్టర్ గారితో అనేక సందర్భాల్లో మాట్లాడాను. ప్రధానంగా ముంపు గ్రామాల ఉపాధి గురించి మాట్లాడుతున్న సందర్భంలో కూడా ఆయా గ్రామాల్లో స్వయం ఉపాధిలో ముందుకు పోతున్న వారిని కూడా గుర్తించి బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించాలని చెప్పి ఒక ఆలోచన, మంచి చిరు వ్యాపారం చేసుకోవాలనే ఆలోచన కానీ, లేదు ఇతరత్ర ఉపాధి మార్గాల అన్వేషణలో పోతున్నటువంటి యువత కోసం కూడా ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన తీసుకొని పోవాలని చెప్పని కలెక్టర్ గారితో మాట్లాడినట్టు కూడా అనుకోవడం. నేను వెళ్ళిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన 3 మాసాలు గ్రామాల్లో ప్రజల్లో తిరిగేటువంటి సందర్భం, ఆ తర్వాత 3 మాసాలు ఎన్నికలలో కలెక్టర్ గారు, ఎస్పీ గారిని స్వయంగా కలుసుకుని ముందు నేను అనుకుంటాను. ఎన్నికల కోడ్ కాబట్టి స్వయంగా కలుసుకోలేకపోయినా ఆ విధంగా కొన్ని గ్రామాల్లో అభివృద్ధి అనేది కూడా జరుగుతూ ఉంది. నిరంతరం కొనసాగే కార్యక్రమం అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది. కానీ ఇంకా ఇతరత్ర ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు అమలు చేసుకోవాలనుకుంటే ముఖాముఖి కలుసుకుని సమావేశం ఏర్పరచుకుంటే అవి మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజే కలుసుకున్నాం. టుడే తప్పనిసరిగా నెక్స్ట్ వీక్ నుంచి ఆ కార్యక్రమంలో కూడా కలెక్టర్ గారు కూడా చక్కగా సమన్వయం చేసుకుంటూ అధికారులను అనేక కార్యక్రమాలు మీ జిల్లాలో విజయవంతం కావడానికి కృషి చేస్తున్నారు. ముంపు గ్రామాలకు సంబంధించి మీరు చెప్పగానే 1470 మంది స్కిల్ డెవలప్మెంట్ కూడా మా మహిళలకు గౌతమ్ మేడం గారు కూడా రావడం జరిగింది. 1470.